విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి, మీకెంత పెద్ద కష్టం వస్తే దేవుడు అంత పెద్ద విజయాన్ని మీకోసం దాచి ఉంచాడు అని అర్థం. ఈ మధ్య కాలంలో రాయలసీమ అనంతపురం జిల్లాలోని అడిషనల్ ఎస్పీగా పనిచేస్తున్నటువంటి హనుమంతు గారి యొక్క స్టోరీ మన ముందుకు రావడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన స్ఫూర్తిదాయకమైనటువంటి కథ. ఆయన ఎంత పేదరికంలో పుట్టడం జరిగింది అంటే, ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో పుట్టడం జరిగింది అంటే, ఆయన తన యొక్క చిన్నప్పుడు కడుపు నింపుకోవటం కోసం ఇంటింటికి వెళ్ళి బిచ్చమెత్తుకుని తన బ్రతుకుని ప్రారంభించాడు. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి దారుణమైన పరిస్థితులు, ఇంత దారుణమైనటువంటి బాల్యం మనెవ్వరి జీవితంలో కూడా ఉండి ఉండదు. చివరకు ఆయన చదువుకోవాలి అనుకుని స్కూల్కి వెళితే స్కూల్లో టీచర్ అడుక్కోవడానికి తనొచ్చాడేమో అనే ఉద్దేశ్యంతో అతడిని అక్కడి నుంచి తరిమివేయడం జరిగింది. ఇంత దారుణమైనటువంటి అవమానం కానీ, దారుణమైన పరిస్థితులు కానీ, మనసును చిదిమివేసే సంఘటనలు కానీ, దయనీయమైన సంఘటనలు కానీ మన జీవితంలో జరిగి ఉండవు. కానీ అతన్ని తరిమివేయటంతో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నన్ను స్కూల్లోకి రానివ్వలేదు, తరిమివేశారు అంటే, అప్పుడు వాళ్ళ అమ్మగారు అన్నారట, బహుశా నువ్వు అన్నం అడుక్కోవటానికి వెళ్ళి ఉంటావని చెప్పి అక్కడ అన్నం పెట్టేవాళ్ళు ఉండరు కదా నాయనా, అందుకని తరిమివేసి ఉంటారు అని చెప్పి నీకు ఒక పలక ఇస్తాను అని చెప్పి పగిలిపోయినటువంటి ఒక పలక అక్కడెక్కడో దొరికితే ఆ పలకను తీసుకువచ్చి ఇచ్చి, ఈ పలక పట్టుకుని నువ్వు వెళ్ళు, నువ్వు చదువుకోవడానికి వచ్చావు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు, నిన్ను కూర్చోబెడతారు అని చెప్పేసి అంటే, ఆ విధంగానే పలక పట్టుకుని వెళితే టీచరు, నువ్వు చదువుకోవడానికి వచ్చావా, భిక్షమెత్తడానికి కాదు కదా అని చెప్పి లోపలకు తీసుకువచ్చి కూర్చోబెట్టడం జరిగింది. మిగిలిన విద్యార్థులందరూ కూడా ఇతడు భిక్షమెత్తుకునేటటువంటి వ్యక్తి అని చెప్పి ఇతన్ని దూరంగా కూర్చోబెట్టడం జరిగింది. ఇంత దారుణమైన వివక్షత, ఆ చిన్ననాటి బాల్యంలో ఇంత దారుణమైన పరిస్థితులు అతడిని ఇంకా నిబ్బరపరిచాయి. ఎలాగైనా గెలవాలి అనే తపనను అతనికి ఇచ్చాయి.
కేవలం విద్య ద్వారా మాత్రమే నేను అభివృద్ధి చెందగలను, గెలవగలను అనేటటువంటి స్ఫూర్తిని అతనిలో రగిల్చాయి. అతడు అంచెలంచెలగా విద్యను ఆయుధంగా చేసుకుని ఐపీఎస్ స్థాయికి ఎదగడము అనేటటువంటిది జరిగింది. విద్యార్థులారా, ఆయన చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి అంశం ఏమిటి అంటే, మా చిన్నప్పుడు బాల్యంలో సమస్యలు ఏమిటి అంటే డబ్బు, పేదరికం, ఆకలి, విద్యాలయాలు దగ్గరగా లేకపోవటం, విజ్ఞానం అందించేటటువంటి వ్యక్తులు లేకపోవటం, ఇవి మాకు సమస్యలుగా ఉండేవి. కానీ ఇప్పుడు విద్యార్థి లోకాన్నంతటినీ పట్టి పీడిస్తున్న పెద్ద సమస్య ఏది అంటే మీ చేతుల్లో ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్. మీకు ఆకలి అంటే ఏమిటో తెలియదు. మీ ఆకలి తెలియకుండానే మీ నోట్లోకి అన్నం పెట్టేటటువంటి తల్లిదండ్రులు మీకున్నారు. మీ ఫీజులు కట్టడానికి, మీకు మంచి వస్తువులు ఇవ్వటానికి, మీకు వస్త్రాలు కొనడానికి, మీకు సుఖవంతమైన జీవితాన్ని ఇవ్వటం కోసం నిరంతరం పరిశ్రమించే తల్లిదండ్రులు మీకున్నారు. కానీ ఏది మంచో ఏది చెడో తెలియకుండా నిరంతరం సెల్ ఫోన్కి బానిసలైపోయి, బద్ధకానికి కేర్ ఆఫ్ అడ్రస్లుగా అయిపోయి, భవిష్యత్తులో ఏం సాధించాలో తెలియలేనటువంటి నిత్య వృద్ధులుగా ఇప్పుడున్న విద్యార్థులు తయారవుతున్నారు అని ఆయన బాధపడడం జరిగింది. ఇలాంటి కష్టమేదీ కూడా మీకు వచ్చి ఉండదు. మీరు చదువుతున్న సబ్జెక్టులనే చాలా పెద్ద కష్టాలుగా భావించి భూతద్దంలో చూసి నిరంతరం నేను చదవాలా అని చెప్పి భయపడుతూ విద్యనే చాలా పెద్ద భారంగా భావిస్తున్నటువంటి ఈ తరానికి ఏఎస్పి హనుమంతు గారి యొక్క జీవిత కథ అనేది ఒక స్ఫూర్తిదాయకం. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, భిక్షాటన స్థాయి నుండి అద్భుతమైనటువంటి ఏఎస్పి స్థాయి దాకా ఎదిగినటువంటి ఆయన కథ నీలో స్ఫూర్తిని నింపలేదా? మనం చిన్న చిన్న ఉద్యోగాలు సాధించటం కోసం, చిన్న చిన్న పరీక్షలు పాస్ అవ్వటం కోసం నీకు ఆకలి సమస్య లేదు. ఎందుకంటే అమ్మా నాన్నలు కష్టపడి ఫీజులు కడుతుంటే నీకు తిండి పెడుతున్నారు. నీకు ఫీజులు కట్టే సమస్య లేదు, ఇతర సమస్యలు ఏమీ లేవు, నిన్ను ఎవరూ కూడా వివక్షతతో చూడడం లేదు. అద్భుతమైన విజ్ఞానం నీకు అందుబాటులో ఉంది. విద్యా సంస్థలు కావచ్చు, మరో రకంగా కావచ్చు, ఎలా పడితే అలా నీకు విజ్ఞానం అందుబాటులో ఉంది. కేవలం ప్రణాళికాయుతంగా కష్టపడడం అనేది నీ చేతుల్లో ఉంది. చుట్టూ కూడా అవకాశాలు ఉన్నాయి, అందిపుచ్చుకోవటం అనే ఒకే ఒక్కటి నువ్వు చేయాల్సిన పని. అది చెయ్యకపోతే పరాజితుడిగా మిగిలిపోతావు. ఎంతోమంది స్ఫూర్తి ప్రదాతలు పేదరికము, దారుణమైన సమస్యలు అనే పునాదులను చేసుకుని అద్భుతమైన విజయపు సౌధాలను నిర్మించారు. మరి నువ్వు నీకున్నటువంటి చిన్న చిన్న అంశాలను భూతద్దంలో పెట్టి చూసి భవిష్యత్తును శూన్యం చేసుకుంటున్నావు. విద్యార్థి మేలుకో.
లేకపోతే నీ విజయం నిరంతరం నిద్రాణమైపోతుంది. ఆ తరువాత నువ్వు గెలవాలనుకున్న గెలుపు అసాధ్యమవుతుంది. మీరందరూ ఈ హనుమంతు గారి యొక్క కథ నుండి స్ఫూర్తి పొందారని, విజయపు స్ఫూర్తితో ముందుకు వెళతారని, విజయాన్ని సాధిస్తారని, విజేతలుగా నిలుస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.